హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా ఆరాధ్య ప్రమోదుల ప్రేమ కథ వింటున్నామండి. ఈ ప్రేమ కథలో ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అలా అతను తాకినప్పుడు ఆ ప్రియురాలు పొందే అనుభూతి మాటల్లో చెప్పలేము అని ఎప్పుడో ఏదో పుస్తకంలో చదివిన గుర్తు. అది ఇప్పుడు నీ సాంగత్యంలో చవి చూడాలని ఉంది. మరి తమరు ఎప్పుడు వచ్చిన వేదనను తీర్చి మీ కౌగిల్లో ఉన్న తీదనాన్ని, ఆ అనుభూతిని నాకు పంచుతారో అంటూ ఎప్పుడూ అతన్ని తల కింద వేసుకునే దిండుని ఆమె తీసుకుని దాన్ని ప్రేమగా గుండెలకి హత్తుకుంది ఆరాధ్య. ఒక్కసారిగా వచ్చి ఆమె గుండెలో తలదాచుకున్నట్లు అనిపించింది. అతని వెచ్చని శ్వాసని ఫీల్ అవుతూ గట్టిగా కళ్ళు మూసుకుంది ఆమె. ఆ 2 రోజులు ఇలాంటి కలలతోటే యుద్ధం చేస్తూ ప్రమోద్ కోసం ఎదురు చూస్తూ కాలాన్ని గడిపేసింది. తెల్లవారుజాము 4 అవుతుండగా ఉలిక్కిపడి నిద్రలేచిన ఆరాధ్య గడియారం వైపు చూసి, అమ్మో టైం అయిపోతుంది, ప్రమోద్ 7కి వచ్చేస్తాను అని చెప్పాడు. అతను వచ్చేసరికి అతనికి ఇష్టమైనవన్నీ చేసి పెట్టి తను ఇష్టపడేటట్లు రెడీ అయ్యి, ఇక ఈ ఆరాధ్య ఈ ప్రమోద్కి మాత్రమే సొంతం అని చెప్పేయాలి అనుకుని బెడ్ దిగి ఫ్రెష్ అయ్యి ఇంటి పని మొత్తం చేసుకుని అతనికి ఇష్టమైన టిఫిన్తో పాటు పాయసం కూడా చేసింది ఆరాధ్య. కరెక్ట్గా గడియారం 7వ గంట కొట్టేసరికి ఆ గడియారంతో పాటే కాలింగ్ బెల్ కూడా మోగింది. ప్రమోద్ వచ్చేసినట్లున్నాడు అనుకుని డోర్ తీయడానికి ఆత్రంగా వెళ్ళబోయి, అయ్యో ఆరాధ్య అంత కంగారే నీకు అని అనుకుంటూ తన తలపై చిన్నగా కొట్టుకుని తన రూమ్లోకి వెళ్ళి ఒక్కసారి తను కట్టుకున్న ఎల్లో కలర్ షిఫాన్ శారీని సరిచేసుకుని పక్కకు వెళ్ళిపోయిన స్టిక్కర్ని సరిగ్గా పెట్టుకుని ఎప్పుడూ ఎవరికి కనిపించకూడదని లోపల దాచుకునే మంగళసూత్రాన్ని గుండెలపై వేసుకుని ఒక్కసారి తనను తాను చూసుకుని ఇప్పుడు పర్ఫెక్ట్ అనుకుంటూ బయటికి వెళ్ళి డోర్ తీసిన ఆరాధ్యకి ఆమె ఆశలన్నీ అడియాసలు చేస్తూ కళ్ళ ముందు కనిపించారు ఆమె తల్లి, తండ్రి, అత్తయ్య, మావయ్య. వారిని చూసిన ఆరాధ్య మొహంలో ఆనందం మెల్లిగా తగ్గిపోయింది. అమ్మా ఆరాధ్య, ఎలా ఉన్నావు తల్లి? ప్రేమగా పలకరించింది తల్లి. ఇబ్బందిగా నవ్వుతూ, హా అమ్మా బాగానే ఉన్నాను, లోపలికి రండి. కొంచెం షాక్ నుండి తేరుకుని వారిని లోపలికి ఆహ్వానించింది ఆరాధ్య. కానీ ఆమె తండ్రి మొహంలో మాత్రం ఏదో చిరాకు, అసహనం కనబడుతూ ఉంది. బాగా ఏడ్చినట్లు తల్లి కళ్ళ కింద చిన్నగా ఉబ్బి ఉంది. అత్తయ్య మావయ్య మొహాలు కూడా తేడాగానే ఉన్నాయి. ఏదో జరిగింది అని తెలుస్తుంది కానీ ఏం జరిగిందో అర్థం కాకపోవడంతో కిచెన్లోకి వెళ్ళి గబగబా 4 గ్లాసుల వాటర్ పట్టుకుని వస్తూ ఉంది ఆరాధ్య.
అప్పుడే డోర్ తీసుకుని లోపలికి వస్తూ ఉన్నాడు ప్రమోద్. అతని మొహం కూడా చాలా చిరాగ్గా అసహనంగా కనిపిస్తూ ఉంది. తల్లిదండ్రులకు మంచినీళ్ళు తీసుకువచ్చిన ఆరాధ్య ప్రమోద్ రావడం చూసి ఆ మంచినీళ్ళు వాళ్ళకి ఇవ్వకుండానే అక్కడే ఉన్న టేబుల్పై పెట్టేసి ప్రమో అంటూ అతని దగ్గరికి పరుగున వెళ్ళింది. ఆమె అలా వెళ్ళిపోవడంతో కోపంగా ఆమె వైపే చూస్తూ ఉన్నాడు కేశవమూర్తి. తన దగ్గరకు వచ్చిన భార్యని బాధగా చూశాడు ప్రమోద్. నీరసంగా ఉన్న అతని మొహం చూసి, ఏమైంది ప్రమోద్, జర్నీ వల్ల అలసిపోయావా ఏంటి, ఇంత నీరసంగా కనిపిస్తున్నావు అని ప్రేమగా అడిగింది ఆరాధ్య. మీ శ్రీవారు అలసిపోయింది జర్నీ వల్ల కాదమ్మా, తన గర్ల్ ఫ్రెండ్ కోసం తనకి ఉద్యోగం ఇచ్చిన కంపెనీని చీట్ చేసి ప్రాజెక్ట్ డీటెయిల్స్ అమ్ముకున్నాడు. ఆ విషయం కంపెనీ వాళ్ళకి తెలిసి ఈయన ఉద్యోగం పీకి ఇంటికి పంపించారు. అది ఆయన అలసటకి కారణం కోపంగా అన్నాడు కేశవమూర్తి. ఆ మాటతో షాక్ అయిన ఆరాధ్య అతని వైపు చూసి, ఏం మాట్లాడుతున్నారా మీరు? ప్రమోద్ కంపెనీని చీట్ చేయడం ఏమిటి? మీరేదో తప్పుగా విని ఉంటారు. ఆయన ఎప్పుడూ అలా చేయడు అంది ఆరాధ్య. చెయ్యడు అని నువ్వు నమ్మితే చాలదు తల్లి, అందరూ నమ్మాలి. ఆయన సాక్ష్యాధారాలతో సహా మీడియాకి దొరికిపోయాడు. ఈయన గారిని ఎవరు నమ్ముతారులే అంటూ తన ఫోన్లో ఉన్న ఒక న్యూస్ ఆమెకు చూపించాడు కేశవమూర్తి. అందులో ప్రమోద్ని మరొక అమ్మాయిని హోటల్ గది నుండి పోలీసులు బయటికి తీసుకువస్తూ ఉన్న దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. అవి చూసిన ఆరాధ్యకి ఒక్క క్షణం మైండ్ బ్లాక్ అయింది. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఆమెకి ఏమీ అర్థం కావడం లేదు. ఆమె ఆ డైనమాలో ఉండగానే ఇంకా ఇలాంటి వాడితో నా కూతురుని ఉంచడం నాకేమాత్రం ఇష్టం లేదు, వెంటనే ఇక్కడ నుంచి బయలుదేరు అని కోపంగా కూతురు వైపు చూశాడు కేశవమూర్తి. అయోమయంగా చూస్తూ ఉంది ఆరాధ్య. ఆ రోజు అతనితో హాయిగా గడపాలని, తన మనసులో ఉన్న ప్రేమ అతనికి చెప్పాలని ఎంతో ఆశపడిన ఆమెకి ఇది అనుకోని సంఘటనగా తోచడంతో అసలు తన కళ్ళ ముందు జరుగుతున్నది నిజమో కలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయింది ఆమె. బయలుదేరు అంటే ఏంటి అలా బొమ్మలా చూస్తున్నావు, రా అంటూ ఆమె చేయి పట్టుకుని అక్కడి నుంచి లాక్కుని వెళ్తూ ఉన్నాడు కేశవమూర్తి. అతనితో వెళ్తూనే వెనక్కి తిరిగి ప్రమోద్ని చూసింది ఆరాధ్య. ఏదో తప్పు చేసిన వాడిలా తల వంచుకుని నిలబడి ఉన్నాడు ప్రమోద్. వెళ్ళిపోతున్న తనను ఆపడానికి కూడా అతను ఏమాత్రం ప్రయత్నం చేయడం లేదు. అది మరింతగా ఆరాధ్య మనసుని కలిచివేసింది. అతని వైపు బాధగా చేస్తూ ఆరాధ్య తల్లి జాలిగా చూస్తూ వాళ్ళ అత్తయ్య మావయ్య కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే ఏడుస్తూ ఎక్కిళ్ళు పెట్టుకుంటూ ఆ గదిలోకి వచ్చిన శ్రావ్య గట్టిగా ప్రమోద్ చెంపపై కొట్టింది. దాంతో కోపంగా ఆమె వైపు చూశాడు ప్రమోద్. ఛీ, నువ్వు ఇలాంటి వాడివని నేను అస్సలు అనుకోలేదు. ఇన్ని రోజులు నీ మాయ మాటలు నమ్మి నీ ప్రేమలో పడిపోయినందుకు నా మీద నాకే చాలా అసహ్యంగా ఉంది. ఇంకెప్పుడు నన్ను కలవడానికి కానీ నాతో మాట్లాడడానికి కానీ ప్రయత్నం చేయకు అని తనకు వచ్చినట్లు తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రావ్య.
కోపంగా పిడికిలు బిగించి రాయిలా నిలబడిపోయాడు ప్రమోద్. యాక్చువల్లీ అయితే ఆమెని లాగిపెట్టి కొట్టాలని ఉంది, కానీ చిన్నపిల్ల అన్న జాలితో వదిలేశాడు అంతే. కనీసం ఏం జరిగింది అని తనని ఒక్క మాట కూడా అడగకుండా తన తండ్రి వెనక వెళ్ళిపోయిన ఆరాధ్య మీద అతడికి పీకల దాకా కోపం వస్తుంది. అవునులే, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంది కదా, పెళ్లి చేసుకున్న దగ్గర నుండి ఎప్పుడెప్పుడు నా నుంచి విడిపోదామా అని చూసింది. అలాంటిది ఇప్పుడు విడిపోయే అవకాశం వస్తే ఆమె మాత్రం ఎందుకు వదిలేసుకుంటుంది అని అతను మనసులో అనుకుంటూ ఉండగానే గాలి తుఫాన్లా వచ్చి అతన్ని చుట్టేసింది ఆరాధ్య. దాంతో అయోమయంగా తనను గట్టిగా కౌగిలించుకుని ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ ఉన్న ఆరాధ్యని అలా చూస్తూ ఉండిపోయాడు ప్రమోద్. కొంచెం దూరం వెళ్ళాక తన చేతిని విడిపించుకుని వెనక్కి పరిగెట్టుకుంటూ వెళుతున్న కూతుర్ని చూసి అయోమయంగా ఆమె వెనకే కేశవమూర్తి, అతని వెనకే మిగతా వారు కూడా అక్కడికి వచ్చారు. నాన్న అలా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఆపడం తెలియదా నీకు? అసలు నా పర్మిషన్ లేకుండా నా పెళ్ళాన్ని మీరు ఎలా తీసుకువెళ్తారు అని అడగడానికి నోరు పడిపోయిందా? వాళ్ళు అలా లాక్కుని వెళ్ళిపోతూ ఉంటే నాకేమీ సంబంధం లేదు అన్నట్లు ఉండిపోయావు. వాళ్ళతో వెళ్ళిపోతాను, నిన్ను వదిలేస్తాను, నేను లేకుండా హ్యాపీగా బ్రతికేద్దామనో లేక ఆ పిచ్చిముండతో హాయిగా సెటిల్ అయిపోదామని ఆశపడుతున్నావేంటి? ఏడుస్తూనే ఎక్కిళ్ళ మధ్య అడిగింది ఆరాధ్య. ఆమెకు అతను సమాధానం చెప్పేలోపే ఆవేశంగా అక్కడికి వచ్చిన కేశవమూర్తి ఆమె చేయి పట్టుకుని వెనక్కి లాగి లాగిపెట్టి ఆమె చెంపపై కొట్టబోయాడు. అతను కొడుతున్నాడన్న భయంతో గట్టిగా కళ్ళు మూసుకున్న ఆరాధ్య ఆ చెంపదెబ్బ ఎప్పటికీ తన చేతిని తన చెంపని తాకపోవడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. అతని చెయ్యి తన చెంపని తాకకముందే ఆ చేతిని గాలిలో ఆపి పట్టుకుంది మరొక చెయ్యి. అది ఎవరిదా అని చూసిన ఆమెకి తన తండ్రి చేతిని గట్టిగా పట్టుకుని కోపంగా అతనే చూస్తూ కనిపించాడు ప్రమోద్. ఏంట్రా నీ ధైర్యం? నా చెయ్యి పట్టుకున్నావు అంటే నా కూతుర్ని కొట్టడానికి కూడా నీ పర్మిషన్ నాకు కావాలి అని ఇండైరెక్ట్గా చెప్తున్నావా? కళ్ళురిమి అతన్ని చూస్తూ అడిగాడు కేశవమూర్తి. వస్తున్న కోపాన్ని బలవంతంగా ఆపుకుంటూ, అసలు ఏం జరిగిందో తెలియకుండా ఆవేశపడకండి. కళ్ళతో చూసిందంతా ప్రతీదీ నిజమైపోదు. నేను ఏ తప్పు చేయలేదు. నా విషయం కాసేపు పక్కన పెడితే మీరు కొట్టడానికి చేయెత్తింది మీ కూతురుపై కాదు, నా భార్యపై. కళ్ళ ముందే భార్యను కొడుతూ ఉంటే నోరు మూసుకుని చూస్తూ ఉండడానికి నేనేమి చేతకాని వాడిని కాదు. సీరియస్గా అతన్ని చూస్తూ చెప్పాడు ప్రమోద్. వెటకారంగా నవ్వుతూ, భార్య తమరికి ఆ సంగతి ఇప్పుడు గుర్తొచ్చిందా? మరి ఆ అమ్మాయితో హోటల్ గదిలోకి వెళ్ళినప్పుడు ఈ భార్య ఏమైపోయింది? ఆ క్షణం నా కోసం బ్రతికే నా భార్య నా ఇంట్లో ఉంది అన్న ఆలోచన నీ మైండ్లో కొంచెమైనా వచ్చి ఉంటే ఇలా బరి తెగించి బజారు వాళ్ళతో తిరిగేవాడివి కాదు. అంతే.
అన్నాడు కేశవమూర్తి. నేను ఎవరితోటి తిరగడం లేదు, నేనేమీ చేయలేదు. అసలు అదంతా ఎలా జరిగిందో నాకు ఇప్పటికీ కూడా ఏమీ అర్థం కావట్లేదు కోపంగానే చెప్పాడు ప్రమోద్. నువ్వు ఏం చేయకుండానే హోటల్ గదిలో నువ్వు ఆ అమ్మాయి ఉండగా పోలీసులు వచ్చి పట్టుకున్నారా? సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ అడిగాడు కేశవమూర్తి. ఆ మాటతో కొంచెం బెదురుగా ఆరాధ్య వైపు చూశాడు ప్రమోద్. ఇది నిజమా అన్నట్లు అతని వైపు చూస్తూ ఉంది ఆరాధ్య. ఆ చూపుని భరించలేక తలదించుకున్నాడు ప్రమోద్. ఎందుకు తలదించుకుంటావు? నువ్వేమీ తప్పు చేయలేదు కదా. తప్పు చేసిన వాళ్ళు మాత్రమే తలదించుకుంటారు. సమాధానం చెప్పు. నీకు తెలియకుండా నీ గదిలో ఒక అమ్మాయి ఎలా వచ్చింది అని మళ్ళీ నిలదీస్తున్నట్లు అడిగాడు కేశవమూర్తి. ఆ ప్రశ్నకి ప్రమోద్ ఏం సమాధానం చెప్పబోతున్నాడు? ఆరాధ్య ప్రమోద్ను అనుమానిస్తుందా? ప్రమోద్ ఆరాధ్య ప్రేమని అర్థం చేసుకుంటాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్.